మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్తే, welcome to iDream media. నేటి వాస్తవంకి స్వాగతం. మనము ఎన్నో సమస్యలను చూస్తూ ఉంటాము, ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారి యొక్క సమస్యలకు సొల్యూషన్ కోసం వెతుకుతూ ఉంటాము. ఇలాంటివన్నింటిపైన మనకు క్లారిటీ ఇవ్వడం గురించి తోడు నీడ ఫౌండర్ రాజేశ్వరమ్మ గారు మనతో ఉన్నారు. ఆవిడని అడిగి మనకున్న డౌట్స్, సొసైటీలో జరుగుతున్న ఇబ్బందుల గురించి కానివ్వండి, అదేవిధంగా మనకు తెలియని కొన్ని విషయాల గురించి కానివ్వండి, ఆవిడని అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, ఇప్పుడు బతుకమ్మ బతుకమ్మ అనేది చాలా సంప్రదాయమైంది తెలంగాణలో, చాలా ఫేమస్, పూల పండగ అని చెప్పేసి దానికి రకరకాల పేర్లు ఉంటాయి.
తెలంగాణ పండుగ చాలా ఫేమస్ అది. అవును. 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 అవును.
సో ఈ పండగని ఈ మధ్య కాలంలో హేళన చేస్తున్నారు అనేది చాలా మంది యొక్క విమర్శ. దాన్ని మనం ఎలా చూసుకోవచ్చు?
హ్మ్.
అసలు బతుకమ్మ దగ్గర ఈ డీజేలు ఏంటి, వాళ్ళ ఆటపాటలు ఏంటి, అసలు బతుకమ్మ అనే ఆట ఎలా ఉండాలి, దాని సంప్రదాయం కానివి, దాని పద్ధతులు కానివ్వండి, ఎలా చూసుకోవచ్చు అంటారు మనం?
బతుకమ్మ పండగ అనేది తెలంగాణలో చాలా ప్రత్యేకమైన పండగ. ప్రకృతిని ఆరాధిస్తారు. ముఖ్యంగా స్త్రీల పండగ అది.
అవును.
అంటే అది అంతేకాకుండా గర్భంలో ఉన్నటువంటి ఒక శిశువుని, ఆ గర్భాన్ని వీళ్ళు ఒక ఆనర్ చేయడం, గౌరవించడం, రాబోయే శిశువుకి స్వాగతం పలకడం, ఇన్ని కారణాలు ఉన్నాయి. చూడు, ఇప్పుడు గర్భ పువ్వులు పేరుస్తారు. అది ఎట్లా ఉంటుందంటే తొమ్మిది నెలల్లో నిండినటువంటి స్త్రీ గర్భం ఏ ఆకారంలో ఉంటుందో అదే ఆకారంలో కోన్లాగా పేరుస్తారు. ఆ పేర్చి పువ్వులతో పేరుస్తారు కాబట్టి ప్రకృతిలో దొరికేటువంటి పువ్వులన్నింటినీ కూడా ఆ బతుకమ్మని గౌరమ్మగా భావించి ఆ గౌరమ్మని వీళ్ళు పూజించడం లెక్క. ఆ పూజించేటప్పుడు దానికి సంబంధించిన పాటలు ఏవో చాలా ఉంటాయి కదా, ఆ పాటలు పాడుకుంటూ దాని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఏదో చప్పట్లతోటి ఆహ్వానిస్తారు.
అవును.
అసలు ఒరిజినల్ అది. ఇప్పుడు అది పోయి డీజేలు వచ్చేసి, కొరియోగ్రాఫర్లు వచ్చేసి, నార్త్ ఇండియాలో పాటలు, దాండియా పాటలు, అంటే అదొక ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. అదొకటే బతుకమ్మ ఒకటే కాదు, ఏ దేవుణ్ణి పూజించినా సరే పూజించడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంటే పబ్లిక్ కోసం పూజిస్తున్నాం మనం, నిజంగా మనసు భగవంతుడి మీద లగ్నం చేసి చేయటంలా, పబ్లిక్ కోసం చేస్తున్నాం అంతే. ఇది ఇప్పుడు ఇదేంటిది, ఈ బతుకమ్మను ఆరాధించడంలో ప్రకృతిని పూజించి తొమ్మిది రోజులు మహాలయ అమావాస్య నుంచి తొమ్మిది రోజులు చేస్తారు. తొమ్మిది రోజులు చేసిన తర్వాత ఈ పూలతో పేర్చినటువంటి బతుకమ్మని తీసుకెళ్ళి నీళ్ళల్లో కలుపుతారు. కాలువలు, చెరువులు, నదులు ఏవో ఉంటాయి కదా, వాటిల్లో కలుపుతారు. ఇప్పుడు అది కూడా పోయింది. ఇప్పుడు కాలువలు, చెరువులు ఎక్కడ కనబడడం లేదు కాబట్టి కొంతమంది అంటే ఇంకా నమ్మకం ఉన్న వాళ్ళు ఇంట్లోనే ఏదో ఒక తొట్టి లాంటిది పెట్టి ఆ తొట్టిలో వేసేస్తారు. ఇంకా కొంతమంది అనకూడదు కానీ డస్ట్బిన్లలో కూడా వేసేస్తున్నారు.
అయ్యో,
అసలు మామూలుగా ఏ పూజ చేసినా సరే దేవుణ్ణి పూజించిన పువ్వులు డస్ట్బిన్లో వేయకూడదు, అది పవిత్రం కింద లెక్క.
లెక్క.
తీసేసినా కూడా దాన్ని ఒక చెట్టు మొదట్లోనో నీళ్ళలోనో కలపాలి. రోజు పూజ పూజ చేసే పూలైనా సరే అది పోయి డస్ట్బిన్లో వేసేయడం, పని వాళ్ళకి ఇచ్చేసి పంపించేయటం, వాళ్ళు దాన్ని ఏదో రకంగా డిస్పోజ్ చేసేయడం అయిపోతుంది. ఇక బతుకమ్మ పండగకు వస్తే అది ఈ పండగే కాదు, ఏ విషయమైనా సరే ఒక ప్రదర్శన. ఒక పెళ్ళైతే ఒక పెద్ద ప్రదర్శన, ఒక ఫంక్షన్ వస్తే పెద్ద ప్రదర్శన. ఏ ఫంక్షన్ చేయని అది పది మందికి తెలియడం కోసం ప్రదర్శనే కానీ అందులో ఉన్న నామ్స్ ఏంటి, అందులో ఉన్న నిజానిజాలేంటి ఎవరికి అక్కర్లా.
ఓకే.
ఒక ప్రదర్శన అంటే ఒక అట్టహాసంగా చేస్తే వాళ్ళు చాలా బాగా చేశారు అని ఒక పేరు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయనుకో, లక్షలు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తారు.
హ్మ్.
ఆకాశం అంత పందిరి భూదేవంత అరుగు అని. ఇప్పుడు ఇంకా మారిపోయింది. హైదరాబాద్లో వాళ్ళు హైదరాబాద్లో పెళ్లి చేసుకోవట్లే, రాజస్థాన్లోనో ఎక్కడెక్కడో ఇంకా విదేశాల్లో సెలబ్రిటీస్ అయితే విదేశాల్లో అక్కడ చేసుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకనంటే అక్కడ బాగుందని. అక్కడ బాగుంది, ప్రతి వాళ్ళు విమానం టికెట్ కొనుక్కొని అంతంత దూరాలు రాలేరు కదా
హ్మ్. అవి ఖర్చులు పెట్టేసుకొని వాళ్ళు చేసేసుకుంటున్నారు.
వాళ్ళు.
కానీ ఇక్కడ మనం చూసేసుకుంటే మనము ఈ సంప్రదాయంగా తీసుకొసుకుంటున్న బతుకమ్మని డీజేలు పెట్టడం పట్ల మీ ఉద్దేశ్యం ఏంటి?
అవును. అవును. అవును.
అదే విధంగా మీరు ఇందాక ఒకటి చెప్పారు కదా!
అస్సలు డీజే
కొరియోగ్రాఫర్ కూడా ఉంటారు అని చెప్పేసి.
అవును. అవును. అవును.
ఇది మనం ఎలా చూడొచ్చంటారు?
ఇది చెప్తున్నా కదా, దీనికి అసలు పండగ దాని యొక్క ప్రాశస్త్యము పోయింది. బతుకమ్మ పండగ అంటే ప్రకృతిని పూజించడం, ప్రకృతిని ఆరాధించడం, గౌరమ్మని బతుకమ్మగా భావించి పూజ పూజ చేయటం, రాబోయే శిశువుకు ఆహ్వానం పలకటం.
హ్మ్.
ఈ ఈ రకమైన లక్షణాలన్నీ పోయినాయి. డీజేలు, కొరియోగ్రాఫర్లను పెట్టుకునే డ్యాన్సులు ప్రాక్టీస్ ముందు నుంచి, ఇంకా ఉత్సాహవంతులు ఓ వారం ముందు కొరియోగ్రాఫర్ని పెట్టుకుని డ్యాన్సులు ప్రాక్టీస్ చేస్తారు.
హ్మ్.
బతుకమ్మలో మామూలుగా ఇలా చప్పట్లు కొట్టుకుంటూ ప్రదక్షిణలా దాని చుట్టూ తిరగడమే తప్ప ఈ కొరియోగ్రాఫర్లు డ్యాన్సులు లేవు కదా. నార్త్ ఇండియన్ కల్చర్లో ఉన్నాయి. ఓకే, అదే నార్త్ ఇండియన్ కల్చర్, దాన్ని మనం దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. మన సాంప్రదాయాన్ని మనం ఎందుకు నిలబెట్టుకోవట్లా?
హ్మ్.
నార్త్ ఇండియన్లో మన బతుకమ్మ స్టైల్లో వాళ్ళు పూజలు చేయటం లేదు, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటున్నారు. దాన్ని మనం ఎందుకు దిగుమతి చేసుకొని చేసుకోవాలి?
హ్మ్.
దానికి ఒక కొరియోగ్రాఫర్ని పెట్టుకుని డ్యాన్సులు ప్రాక్టీస్ చేసి, అన్నిటికీ మించి దాండియా ఆటలు ఆడాలి, సరదా పాటలు పాడని ఏదో పాట ఉంది, అది కంపల్సరీగా బతుకమ్మ రోజున ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడికి వెళ్ళు, ఏ ఫంక్షన్కి వెళ్ళు, బతుకమ్మ పండగ రోజున ఆ పాట లేకుండా ఉండదు.
హ్మ్. అంటే బతుకమ్మ అంటే ముఖ్యంగా మనం గౌరమ్మ అని చెప్పేసి కొలువు చేస్తాం.
అంతే, గౌరవమే. అవును,
సో, అంత పవిత్రమైన గౌరమ్మ అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు వేసే నృత్యాలు కానివ్వండి, అదే విధంగా పాటలు కానివ్వండి, చూస్తే దేవుడు నిజంగా ఒకవేళ ఉండేది ఉంటే పారిపోతారేమో.
సంబంధం ఉండదు, సంబంధం ఉండదు, దేవుళ్ళు కూడా పారిపోతారు అలా.
అవును. అసలు. ఆ! పారిపోతారేమో. అలాంటి పాటలు అంటే మీరున్నప్పుడు, మీరు చూసినప్పుడు ఎలా ఉంది?
అవును.
ఇప్పుడెలా ఉంది?
ఇప్పుడు ఇప్పుడు చూడు, పూర్వము మన పందిళ్ళు వేసేవాళ్ళు. శ్రీరామనవమి పందిళ్ళని ఉండేవి నా చిన్నతనాల్లో.
హ్మ్.
ఆ పందిళ్ళలో తెరగట్టి అదేంటి సినిమాలు అవి వేస్తుండేవారు, పాటలు అవి వేస్తుండేవారు. ఆ పాటలు దేవుడి మీద పాటలు ఎక్కడా కనపడవు. ఆ పిల్ల తస్సా చెక్క ఇలాంటి పాటలే ఉంటాయి. పరమ అసహ్యకరమైనటువంటి సాహిత్యం.
అవును.
నువ్వు దేవుడికి సంబంధించిన పాటలు లేవా అసలు సినిమాల్లో? నువ్వు సినిమా పాటలే వెయ్యాలనుకున్నావు, దేవుడికి సంబంధించిన పాటలు లేవా?
హ్మ్.
అంటే ఈ పాటలు వేస్తే జనం ఇష్టపడతారని. ఆ పాటలకి తోడు ఇద్దరు డ్యాన్సులు, ఆడమగ కలిపి ఇద్దరు డ్యాన్సులు. ఇప్పుడు దేవుణ్ణి తీసుకెళ్తుంటే కూడా ఈ డ్రమ్ములు అవి ఇవి వాయిద్యాలు ఉంటాయి కదా, ఏవో ఇన్స్ట్రుమెంట్స్, దాంతోపాటు డ్యాన్సులు చేసుకుంటూ తీసుకెళ్తారు.
ఆ! హ్మ్.
మీరు చేసే డ్యాన్స్కి దేవుడికి మీరు చేసే పూజకి ఏమైనా సంబంధం ఉందా? సినిమాల్లో స్టెప్పులు తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు ఎందుకు అంటే అసలు దేవుడి యొక్క పవిత్రత, దాని ఆ కథ యొక్క ప్రాశస్త్యము.
<chuckles>
ఇప్పుడు బతుకమ్మ పండగే ఉంది, దాన్ని మనం ఎందుకు చేస్తున్నాము, దాని మూల కథ ఏంటి, అది ఎలా చే మనం ఎందుకు ఆచారంగా దాన్ని పాటిస్తున్నాం అనడానికి ఒక కథ ఉంది. ఆ కథ ఎవరికీ అక్కర్లా.
హ్మ్.
అది కాకుండా డ్యాన్సులు కావాలి, డ్యాన్సులకు ఒక కొరియోగ్రాఫర్ కావాలి, డ్రమ్స్ కావాలి, డీజే కావాలి. డ్యాన్సులకు ఉన్న ప్రాధాన్యత అసలు పూజలో లేదు.
హ్మ్.
ఇంకా వాళ్ళు ఏవేవో పూజ పువ్వులు ఏవేం పువ్వులు పెట్టాలో చెప్తారు. ఈ సీజన్లో బంతి పూలు దొరుకుతుంది, మొన్న ఎక్కడో చూశాను, కాగితం పూలు కూడా మధ్య మధ్యలో పెట్టేశారు.
అయ్యో!
<laughs> అంటే సహజమైన పువ్వులు పోయి ఆర్టిఫిషియల్కి మీరు ప్రాధాన్యం ఇస్తున్నారు.
హ్మ్. పూల గుమ్మడాకు పరిచి తంగేడు పూ ఆ!
డెకరేషన్లో చూడు, డెకరేషన్ తంగేడు పూలు అవి పెట్టాలని చెప్తారు.
తంగేడు పూలు పెట్టి పెట్టేసి.
మామూలుగా మనం అవి పూజ చెయ్యని పూలు కూడా, మామూలుగా తంగేడు పూలు అవి రోజు పూజల్లో పెట్టం, కానీ అలాంటివన్నీ కూడా పెట్టి ప్రకృతిని ఆరాధించడం అంటే ప్రకృతిలో అన్నీ సమానమే, అందరూ సమానమే అన్న భావనతో.
పెట్ట హ్మ్.
అది పోయి తంగేడు పూలు బదులు ఆర్టిఫిషియల్ పూలు పెట్టేసి రెండు ఒరిజినల్ పూలు పెట్టేసి అది ఇది కలిపేసి బతుకమ్మని డెకరేట్ చేసేస్తారు.
హ్మ్.
ఇప్పుడు బతుకమ్మలు నీకు సిగ్నల్స్ దగ్గర అక్కడ కూడా పెద్ద పెద్ద బతుకమ్మ ఫోటోలు కనపడుతుంటాయి, అన్నీ ఆర్టిఫిషియలే కదా.
పెద్ద పెద్ద హ్మ్.
ఎందుకంటే దానికి లైటింగ్ పెట్టాము, బతుకమ్మకి మేము ఇంత ఖర్చు పెట్టాము, లాస్ట్లో ఇన్ని కోట్లు మేము బతుకమ్మ పండగకి ఖర్చు పెట్టాము అంతే.
హ్మ్. అంతేగాని సంప్రదాయాన్ని తెలిపజే తెలియజేసేలాగా మాత్రం
సంప్రదాయం సంగతి అసలు లేదు, ఎక్కడా లేదు, ఎక్కడా లేదు.
హ్మ్. నెక్స్ట్ జనరేషన్‌కి అసలు బతుకమ్మ ఫెస్టివల్ అంటే, గౌరమ్మ అంటే తెలుసుందంటారా?
బతుకమ్మ చెయ్యాలనే తెలుసు. ఆ రోజు వాడు ఆగస్టు పదిహేను ఏంటంటే ఆ రోజు స్కూల్కి సెలవిస్తారన్నట్టు ఆ పిల్లాడికి అది ఒకటే తెలిసింది.
హ్మ్. <chuckles>
ఆగస్టు పదిహేను స్వతంత్రం ఎలా వచ్చింది, ఎంతమంది పోరాటం చేస్తే వచ్చింది, ఎంతమంది త్యాగం చేస్తే వచ్చింది, ఆ కథలేవి వాడికి తెలియవు.
హ్మ్.
వాడి పేరెంట్స్ చెప్పలా, స్కూల్లో టీచర్లు చెప్పలా. వాడికి వాడికి తెలిసిన నాలెడ్జ్లో ఏంటంటే ఆగస్టు పదిహేను స్కూల్కి సెలవులు ఇస్తారు, ఒకవేళ జెండా ఎగరేస్తారు, ఇస్తే చాక్లెట్లు పంచి పెడతారు. అంతకు మించి చాక్లెట్లు ఎందుకు పంచుతున్నారో తెలియదు.
<chuckles> అంతే.
అదేవిధంగా నెక్స్ట్ జనరేషన్లో కూడా బతుకమ్మ అనేది ఒక పండగ, డీజేలు పెట్టుకుని మన ఇష్టం వచ్చిన డ్యాన్సులు చేయడానికి ఒక బహానా, అది ఒక అవకాశం అంతే.
అంతే.
అంతే. మీరు డ్యాన్సులు చేయాలంటే ఓ రోజు ఏదో ఒక పెట్టుకోండి, దాన్ని ఫంక్షనే అక్కర్లే కదా.
పెద్ద చిన్న
మేము ఇవాళ ఆడుతున్నాం, వచ్చేవాళ్ళు రండి చూడండి అంటే చూస్తారు. అలా కాదు కదా, మళ్ళీ బతుకమ్మ పండగ రోజున మేమంతా పండగ చేసినట్టు ఉండాలి. ఈ ముక్కు పుడకలు పెట్టుకుని ఇలా ఇలా సర్దుకుంటూ డ్యాన్సులు చేయాలి.
హ్మ్.
దానికి ఒక కొరియోగ్రాఫర్ కావాలి, వాడెలా బతకాలి మరి, ఇలా ఉంటేనే కదా.
<chuckles> హ్మ్.
అంచేత నార్త్ ఇండియన్ పాటలు, దాండియా ఆటలు ఆడాలి, దాండియాలు, గర్భాలు ఏమిటేమిటో పెడతారమ్మా అసలు.
హ్మ్.
అది చెప్పడానికి వర్ణించడానికి పాత పాతకాలపు మాలాంటి వాళ్ళు చూస్తే ఒక రకంగా జుగుప్సగా కూడా ఉంటుంది అది.
అసలు పండగ యొక్క విశిష్టత అనేది ఎక్కడ లేదు. హ్మ్.
అంటే సహజంగా కనిపించదు అది. నీకు ఆ డ్రమ్స్ గోలలో, డీజే గోలల్లో, వాళ్ళు చేసే డ్యాన్సుల్లో ఎక్కడైనా ఆ లవ్ సాంగ్స్ బేస్ పెడతారు తప్ప అసలు బతుకమ్మ గురించి కథ ఎక్కడుంది అందులో? కథ కథ లేదు.
కథ లేదు.
ఒకటో రెండో పాటలు రా రామమ్మ ఉయ్యాలో అని ఏదో ఓ పాట పెడతారు అంతే.
హ్మ్.
దాని తర్వాత అన్ని డీజే పాటలే.
హ్మ్. ఒకప్పుడు మాత్రం అంత పాడుకుంటూనే, ఆటలు ఆడుకుంటూనే
అంచేత దాని ఉద్దేశం కూడా.
అదే ఇప్పుడు ఇట్లా క్లాప్స్ కొడుతూ చేస్తారు.
దాని ఉద్దేశం. హ్మ్.
క్లాప్స్ కొట్టడంలో కూడా మనకి యోగాలో చెప్తారు, ఇలా రెండు చేతులు ఆంచడంలో ఈ దీనికి వచ్చేటువంటి వైబ్రేషన్లో మనకు వచ్చేటువంటి కొన్ని లోపల ఉండేటువంటి నరాలు యాక్టివేట్ అవుతాయని.
హ్మ్. హ్మ్.
అది పోయిన తర్వాత ఎంతసేపు ఈ డీజే చేసామా లేదా, ఈ బతుకమ్మ డ్యాన్సులు చేసామా లేదా, అందులో మళ్ళీ ఎవరు బాగా డ్యాన్సులు చేశారు, వారం పది రోజులు పెట్టుకొని వాటితో బాగా ప్రాక్టీస్ చేసామా లేదా, ఈ ఇల్లు కొంప పిల్లలందరినీ వదిలేసి మేము డీజే ప్రాక్టీస్కి వెళ్తున్నామని వెళ్ళిపోవడం.
అంటే వాళ్ళ డాన్స్‌ను ప్రదర్శించుకోవడం కోసం బతుకమ్మ ఫెస్టివల్.
అంతే అంతే అంతే. బతుకమ్మ వాళ్ళ అసలు బతుకమ్మ మీద ఎవరికీ భక్తి లేదు చెప్పాలంటే.
హ్మ్.
బతుకమ్మ మీద భక్తి ఎవరికీ లేదు. వాళ్ళ వాళ్ళ డ్యాన్సుల మీదనే ఇంట్రెస్ట్.
హ్మ్.
డ్యాన్సులు చేయమని ఎక్కడ చెప్పింది మీకు? అసలు పాతకాలంలో కడితే అసలు బతుకమ్మ పండగ ఉద్దేశం ఏంటి, అది మనం ఎలా చేయాలి, తొమ్మిది రోజులు పూజలు ఎలా చేయాలి, ఆ తొమ్మిది రోజులు పూజలు అయిపోయిన తర్వాత నిమజ్జనం ఎలా చేయాలి, ఆ నిమజ్జనం మీద ఇంట్రెస్ట్ లేదు, దీని మీద ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు వినాయక చవితే ఉంది, మా దాంట్లో కూడా వినాయక చవితి చేస్తారు, విఘ్నేశ్వరుని పెడతారు, అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తారు, మామూలుగా ఏదో ప్రసాదాలు అంటారు, ఏదో ప్రసాదాలు పెడతారు, అయిపోయింది.
హ్మ్.
ఈ రోజు పెద్ద మైకులు పెట్టి చెవులు దద్దరిల్లేలాగా పాటలు పెడతారు. గణేష్ పాట ఒకటో రెండో ఉంటాయి, మిగిలినవన్నీ ఈ సినిమా పాటలు, ఇదాండి అలాగా అన్నీ సినిమా పాటలే.
ఇది దాన్ని హ్మ్.
అసలు గణేష్ పూజకి, గణేశుడి యొక్క ఆ నవరాత్రులకి, గణేష్ ఉత్సవాలకి ఈ పాటలకి సంబంధమే లేదు.
సంబంధం లేదు.
అది అసలు నువ్వు అడగకూడదు కూడా వాళ్ళని. అడిగితే కల్చర్లెస్ బ్రూట్ కింద లెక్క. అలా ఎవరైనా అడిగితే ముసలిది చాదస్తం కల్చర్లెస్ బ్రూట్ అంటారు అంతే.
హ్మ్.
అంతేగాని దాని యొక్క కథా ప్రాశస్త్యం నువ్వు కథ చెప్పావనుకో, ఆడ కూర్చుని ఆ పార్వతీదేవి ఇది విఘ్నేశ్వరుడి జననం ఈ కథ మొదలెట్టాడనుకో, ఎవరు ఉండరు అక్కడ, వెళ్ళిపోతారు అందరూ.
హ్మ్. ఈ రోజుల్లో డాన్స్ రాకపోతే వాళ్ళని ఒక పెద్ద
పాట ఎందుకు చేతకాని వాళ్ళ కిందే లెక్క, అంతే అంతే.
లెక్క చేస్తున్నారు. హ్మ్.
అంటే అది కల్చర్ ఎటుపోతుంది, ఎటు నుంచి ఎక్కడికి వెడుతుందో మనం చెప్పలేం. కానీ కల్చర్లో వస్తున్నటువంటి మార్పులు ఏంటంటే మన ప్రదర్శన, మన యొక్క స్టేటస్ ప్రదర్శన. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెళ్ళిళ్ళల్లో బోల్డు ఖర్చు పెట్టి చేస్తారు. అదెందుకు? స్టేటస్ ప్రదర్శన.
హ్మ్.
పెద్ద పెద్ద హాల్స్ బుక్ చేస్తారు, పదిహేను వందలు రెండు వేలు పెట్టి భోజనాలు పెడతారు. ఒక్కొక్క ప్లేటు కనీసం ఐదు వందల మంది ఉండాలి, ఐదు వందల మంది సరిపడా హాల్ బుక్ చేస్తే ఐదు వందల మంది జనాలు ఉండాలి అక్కడ.
హ్మ్.
ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు చేస్తున్నారు? నాకు బాధ కలిగే అంశం ఏంటంటే, అట్లా అనకూడదు, కామెంట్ చేయకూడదేమో. ఇంత ఖర్చు పెట్టి, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇంత అట్టహాసంగా పెళ్లి చేస్తే, వీళ్ళు ఐదు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తే కనీసం ఐదేళ్ళు వాళ్ళు ఉంటారో ఉండరో తెలియదు. అసలు ఫస్ట్ యానివర్సరీకే ఉంటారో విడిపోతారో తెలియదు.
అవును.
ఈ రోజుల్లో విడాకులు తేలివైపోయి తేలికైపోయాయి కదా, అంచేత వాళ్ళు విడిపోతారు.
హ్మ్.
విడిపోయేదానికి మీరు ఇంత ఖర్చు ఎందుకు పెట్టడం?
హ్మ్.
అంటే మా ప్రదర్శన, మేమంత డబ్బున్న వాళ్ళం, మేమంత గొప్ప వాళ్ళం, మేమంత ఘనంగా చెయ్యగలం అని మా కెపాసిటీ ఏంటో చూపించాలి, అంతే.
హ్మ్. ప్రదర్శన చేసేసుకొని, డాన్సులు చేసేసి, డీజేలు పెట్టేసుకొని, కొంచెం ఆటపాటలు చేసేసుకొని ఫినిష్ చేసేసుకోవాలి.
అయిపోయింది ఇష్టమైతే ఉంటారు, కష్టమైతే విడిపోతారు, అది తర్వాత సంగతి.
హ్మ్.
మేము మాత్రం అట్టహాసంగా చేసాం అంతే.
రైట్.
మా ప్రదర్శనకి అంటే ఇది ఎంత కూడా ఇప్పుడు అది బతుకమ్మ కానీ, చవితి కానీ, పెళ్ళి కానీ, ఏది కానీ ఒక కార్యక్రమం అంటే అందులో మా బల ప్రదర్శన, ఇది పూర్వం బల ప్రదర్శన చేసేవాళ్ళు చూడు యుద్ధాల్లో, అలాగా మా యొక్క స్టేటస్ని మేము ప్రదర్శించుకుంటున్నాం ఇక్కడ.
ఆ!
ఈ స్టేటస్ ప్రదర్శన అన్నది ప్రధానమైన అంశం.
ఓకే. హ్మ్.
ఈ వీటన్నింటికంటే కూడా స్టేటస్ ప్రదర్శన ప్రధానమైన అంశం. దాని మీద కానీ దేవుడి మీద భక్తి ఎవరికీ లేదు.
దేవుడి మీద భక్తి ఎవరికి లేదు.
భక్తి ఉంటే ఇలా చేయనే చేయరు అసలు.
హ్మ్. అదే ఆ దేవుడు ఉన్నారు అక్కడ, బతుకమ్మలో గౌరమ్మ కొలువై ఉంది అన్న విషయాన్ని ఎవరు చూడకుండా చాలా పిచ్చి పిచ్చి సాంగ్స్ తోటి, పిచ్చి పిచ్చి డాన్సులతోటి అసలు దాని పండక్కున్న పవిత్ర ఆ!
లేదు, ఎవ్వరికీ లేదు, ఎవ్వరికీ లేదు. సందర్భం లేని పాటలతోటి ఆ పవిత్రతను పోగొట్టేలాంటి వాతావరణంలో చేస్తున్నారు.
పవిత్రతను మొత్తం తీసేసి గంగలో తొక్కేస్తున్నారు మొత్తం.
అవును, అందరూ అలాగే చేస్తున్నారు.
హ్మ్.
మనకి ఇష్టమైతే వెళ్ళడం, లేకపోతే నమస్కారం పెట్టి ఇంట్లో కూర్చోటం.
<chuckles>
అంటే అది కల్చర్ మారుతోంది. ఒకప్పుడు ఉండే కల్చరు ఇప్పుడు రాను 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 స్టేటస్లు ప్రధానమైపోయింది. వాళ్ళ యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించుకోవటంలో ఉన్న శ్రద్ధ పూజలో లేదు, పూజలో లేదు అంతే.
పూజలు లేదు. రైట్.
మనం చేయగలిగింది కూడా ఏం లేదు.
రైట్. అమ్మ, ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, మా పిల్లలు అబ్రాడ్‌లో ఉండాలి, అబ్రాడ్‌లో చదువుకోవాలి, అక్కడ సెటిల్ అయిపోవాలి అని చెప్పేసి చాలా గొప్ప గొప్ప కలలు కని వాళ్ళని పంపిస్తారు.
చాలా. అవును, అవును,
పంపించిన తర్వాత వాళ్ళ కెరియర్‌లో బాగానే సెటిల్ అవుతారు, అంతా ఉంటది. కొన్ని ఇయర్స్ తర్వాత ఇక పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, అరే ఇక్కడికి వస్తే బాగుండు అనేది. ఇది వాళ్ళ అభివృద్ధి అనుకుందామా, లేదంటే తల్లిదండ్రులే పిల్లల్ని ఏదైతే మన బంధాలు బంధుత్వాలు ఉంటాయో వాటికి దూరంగా పంపిస్తున్నారంటారా?
వాళ్ళు రారు. అంటే తల్లిదండ్రుల ఉద్దేశం ఏంటంటే పిల్లలు బాగా అభివృద్ధిలోకి రావాలి, అంతకు మించి ఈ సొసైటీలో మా పిల్లలు అమెరికాలో ఉన్నారని చెప్పుకోవాలి అని.
హ్మ్. హ్మ్.
పదేళ్ల కిందట బహుశా నన్ను ఎవరో వాళ్ళ తెలిసిన వాళ్ళకి పరిచయం చేస్తూ, మేడం గారు ఇలా Thodu Needa మేడం గారు వాళ్ళ పిల్లలందరూ ఫారెన్లో ఉన్నారు అని చెప్పాడు చాలా గొప్పగా.
ఓకే.
నేను వెంటనే తను, నా పిల్లలు ఎవ్వరూ ఫారెన్లో లేరు బాబు, నా ముగ్గురు పిల్లలు ఇండియాలోనే ఉన్నారు అని చెప్తూ, వాళ్ళు మాతృదేశాన్ని మాతృమూర్తిని వదిలి ఎక్కడికి వెళ్ళరు అని చెప్పారు.
హ్మ్.
రెండే పాయింట్లు, ఒకటి మాతృదేశం, రెండు మాతృమూర్తి. కన్న తల్లిని వదిలిపెట్టరు, వాళ్ళున్న దేశాన్ని వదిలిపెట్టరు.
కన్నభూమి. హ్మ్.
నా పిల్లలందరూ ఇక్కడే ఉన్నారని చెప్పా. ఆయన వెంటనే దిగాలు, అవునా మీ పిల్లలు ఎవరు ఫారెన్లో లేరా, ఉన్నారనుకో, అంటే నేను డిగ్రేడ్ అయిపోయాను అక్కడ.
అయ్యయ్యో! ఆ!
ఫారెన్లో ఉన్నారంటే నా లెవెల్ పెరిగేది, ఇండియాలోనే ఉన్నారంటే ఏదో గతి లేక పడున్నారన్నట్టు డిగ్రేడ్ అయిపోయాను. దాన్ని మనం డిగ్రేడ్గా భావించక్కర్లేదు. నా పిల్లలు ఇక్కడ ఉన్నారు, నన్ను ఇష్టపడుతున్నారు, నన్ను గౌరవిస్తున్నారు, అది ఒక క్రెడిట్ నాకు అను అనుకొని ఆనందించాలి. కానీ అయ్యో నా పిల్లలు అక్కడ ఫారెన్లో లేరే, ఇండియాలో ఉన్నారు, అదేదో తక్కువైనట్టు ఎందుకు బాధపడాలి.
హ్మ్.
ఇప్పుడు పంపించేశారు, సరే అమెరికాలో ఉండాలి పంపించేశారు, వాళ్ళకి అమెరికా కల్చర్ అలవాటు అయిపోయింది, ఆ ప్యాకేజీలు ఆ కంఫర్ట్స్ బాగున్నాయి వాళ్ళకి. ఇప్పుడు ఇండియా రమ్మంటే వాళ్ళు ఎందుకు వస్తారు?
హుహు.
నూటికి తొంభై మంది రారు, పది మంది వస్తారేమో ఎవరైనా, వేళ్ల మీద లెక్క పెట్టచ్చు, కానీ నూటికి తొంభై మంది రారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి అక్కడ లైఫ్ స్టైల్ అలవాటు అయిపోయింది. ఒక్కసారిగా మీరు మా నాకు నా అమ్మా నాన్న మీద నాకు ప్రేమ రావాలంటే వాళ్ళకి రాదు.
హ్మ్.
ఏదో చిన్నప్పుడు మీరు పెంచారు, పెద్ద చేశారు, అయిపోయింది. ఇంకోటి ఏంటంటే పూర్వం తల్లిదండ్రులన్నా ఫ్యామిలీ అన్నా ఒక ఫ్యామిలీ బాండింగ్ ఉండేది, ఈ రిలేషన్స్ ఉండేవి, ఆ రిలేషన్కి ఎక్కువ ప్రాధాన్యత ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అవన్నీ పోయినాయి. అంత రిలేషన్స్ లేవు, అంత ఎమోషనల్ రిలేషన్ లేదు, అంత బాండింగు లేదు. మీకు బాగాలేదా డబ్బులు పంపిస్తాను, మంచి వైద్యం చేయించుకోండి. చచ్చిపోయారా డబ్బులు పంపిస్తాను. అనాథశరణాలయంలో అదే మన ఓల్డేజ్ హోమ్లో చచ్చిపోయారా, ఓల్డేజ్ హోమ్ వాళ్ళకి ఫోన్ చేసి మా అమ్మ నాన్నల క్రిమినేషన్ చాలా గ్రాండ్గా చేయించండి, అది వీడియో తీయించండి, ఆ వీడియో మేము మాకు పంపించండి, మేము డబ్బులు పంపిస్తాం.
హ్మ్. హుహు.
డబ్బులు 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 డబ్బులు, ఎక్కడ చూసినా డబ్బులే.
డబ్బులే.
జీవితంలో డబ్బు చాలా ప్రధానం కాదని నేను అంటలా, కానీ డబ్బే జీవితం కాదు. ఆ సత్యాన్ని అందరూ మర్చిపోతున్నారు దాదాపుగా. డబ్బుతో చాలా కొనుక్కోగలవు సుఖాల్ని, కానీ డబ్బుతో కొనుక్కోలేనివి కూడా ఉన్నాయి. ప్రేమ, అభిమానం, ఆప్యాయత, ఎమోషన్స్ ఇవన్నీ డబ్బుతో రావు, అవి సహజంగా రావాలి.
హ్మ్.
అది పోయి డబ్బే జీవితం అనుకుంటే డబ్బుతో వచ్చే సౌఖ్యాలను కొనుక్కోగలవు, నువ్వు ఏసీ వేసుకొని ఆనందించగలవు. కానీ సహజంగా బయట మంచం వేసుకొని పడుకుంటే వచ్చే ప్రకృతిలో వచ్చే గాలి చల్లతనం ఎక్కడ వస్తుంది నీకు?
హ్మ్.
రాదు కదా. అది ఎవరికీ అక్కర్లేదు ఈ రోజుల్లో.
హ్మ్.
నాకు కంఫర్ట్గా ఉందా లేదా అంతే. ఇక పిల్లల్ని పంపించడంలో ప్రధాన కారణం పేరెంట్స్ అమ్మ. వీళ్ళు వీళ్ళు పంపిస్తున్నారు పిల్లల్ని.
అదే అమ్మా. ఆ!
వాళ్ళకి
అంటే సొసైటీ కోసం పంపిస్తున్నారా? లేదంటే వీళ్ళే తె- పిల్లలు సెటిల్ అవ్వడం కోసం పంపిస్తున్నారంటారా?
ఒకప్పుడు సెటిల్ అవ్వడం కోసం, ఇప్పుడు సొసైటీ కోసం. సెటిల్ అవ్వడంతో పాటు సొసైటీలో మా పేరు బాగుండాలి, మా పిల్లలు ఫారెన్లో చదువుతున్నారంటే నాకు చాలా గ్రేట్, అది అదొక ప్లస్ పాయింట్ నాకు అనేటువంటి ఈ వ్యామోహం ఎక్కువైపోయింది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏదైనా ఉంటే సోషల్ స్టిగ్మా ఎలా వస్తుందో అలాగే ఇది కూడా అంతే.
హ్మ్.
నా పిల్లలు ఫారెన్లో ఉన్నారు, మా పిల్లలందరూ ఫారెన్లో ఉన్నారండి అంటే ఆవిడ గొప్పగా.
హ్మ్.
ఒక్కొక్కసారి నాకు జాలేస్తుంది, ఇవాళ బాగానే ఉంది నీకు, ఇంకో నీకు డెబ్బై ఏళ్ళు వచ్చాకో తెలుస్తుంది పిల్లల దగ్గర లేకపోతే ఎలాంటి ఇబ్బంది వస్తుందో అనేది. నాన్న వాళ్ళు లేకపోవటం వల్ల ఎంత ఇబ్బందో వయసు వచ్చాక తెలుస్తుంది. ఈ వయసులో నలభై యాభై ఏళ్లలో తెలియదు, అరవై కూడా తెలియపోవచ్చు. డెబ్బై దాటి ఎనభైలకు వస్తున్న కొద్దీ కూడా నీకు ఎమోషనల్ డిపెండెన్సీ పెరుగుతుంది. నా అన్న వాళ్ళు ఒకళ్ళు ఉండాలి అనిపిస్తుంది, నీ మంచి చెడ్డలు చూసుకోవాలి అని అనిపిస్తుంది. ఇప్పుడు నాకు హార్ట్ అటాక్ వచ్చింది, నా కొడుకున్నాడు, పరిగెత్తుకుంటూ వచ్చాడు, హాస్పిటల్లో చేరాను, వారం రోజులు హాస్పిటల్లో ఉన్నా, రాత్రి పగలు అక్కడే పడుకున్నాడు వాడు, ఇంటికి కూడా వెళ్ళాల.
హ్మ్.
మా వాళ్ళు ఎవరో తోడు నీడ వాళ్ళు మేము ఎవరో వస్తాము, రాత్రిపూట మేము ఉంటాం, మీరు ఇంటికి వెళ్ళండి అంటే కూడా ఎవ్వరు అవసరం లేదు, మా అమ్మకి నేనే ఉంటాను, నేనే చేస్తాను.
హ్మ్.
వాడే ఉన్నాడు, చివరికి ఇంటికి వెళ్ళే వరకు కూడా వాడే ఉన్నాడు. సో అది అది ఒక దాన్ని ఏమంటారు, అది ఒక బంధం అంతే, అది అది ఒక ఎమోషనల్ రిలేషను.
బంధం.
అమ్మ నా నా కొడుకు అనే ఒక ఎమోషనల్ రిలేషన్ ఉండాలి.
హ్మ్.
అంతేగాని అమెరికాలో కూర్చొని నేను డబ్బులు పంపిస్తాను, మా అమ్మకి మంచి వైద్యం చేయించండి, మంచి నర్సుని పెట్టండి, నువ్వు ఎన్ని చెప్పినా నువ్వు వచ్చిన ఆనందం మీ అమ్మకి రాదు కదా, అది మర్చిపోకూడదు.
రాదు.
నువ్వు ఉంటే ఉండే ఆనందం నువ్వు లక్షలు ఖర్చు పెట్టి మనుషులు పెట్టినా రాదు.
హ్మ్.
అంచేత ఎప్పుడు ఏ మనిషి అవసరమో ఆ మనిషి అందుబాటులో ఉండాలి. ముఖ్యంగా చనిపోయేటప్పుడు చాలామంది చుట్టూ చూసుకుంటారు, వాళ్ళ వాళ్ళు ఉన్నారా లేదా, వాళ్ళ పిల్లలు ఉన్నారా లేదా అని. ఎవరైనా అందులో మిస్ అయితే వాళ్ళ పేరు కలవరిస్తారు వాళ్ళు, వాళ్ళు రాలేదు, వాళ్ళని చూడలేదు అని.
హ్మ్.
ఎందుకని? వాళ్ళ మనసు క్షోభిస్తుంది ఆ వ్యక్తిని చూడాలి అని.
హ్మ్.
ఆ టైంలో నువ్వు ఒక క్షణం కనపడి పక్కన ప్రశాంతంగా కన్నుమూస్తారు వాళ్ళు.
కరెక్ట్.
అంచేత నీ వాళ్ళు అన్న వాళ్ళకి నువ్వు అవసరం కానీ నీ డబ్బు కాదు. నువ్వు డబ్బు ఇయ్యపోయినా పర్వాలా, కానీ నువ్వు మనిషి కావాలి అక్కడ.
హ్మ్.
అది పోయింది. అంటే ఆ డబ్బుతోనే కానీ బంధుత్వాలు, రిలేషన్స్, ఇప్పుడు మానవ సంబంధాలు అంటారే అవన్నీ డబ్బుతో ముడిపడి ఉన్నాయంటాడు కార్ల్ మార్క్స్.
మానవ సంబంధం ముడిపడేనే. హుహు.
అంచేత మానవ సంబంధాలన్నీ కూడా డబ్బుతోటే ముడిపడి ఉన్నాయి.
హ్మ్.
ఎక్కడో నేను టీవీలోనే అనుకుంటా చూశాను, కొన్ని ఏజెన్సీలు వస్తాయి ఇప్పుడు పెళ్ళిళ్ళకి దానికి ఏజెన్సీలు ఎలా వస్తాయో చచ్చిపోతే చేసే ఏజెన్సీలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ అమెరికా వెళ్ళిపోతున్నారనుకో, పిల్లలు ఎవరు ఇక్కడ ఉండరు, దాదాపు అందరూ ఓల్డ్ ఏజ్ హోమ్లకి వెళ్ళిపోతారు, ఏదో సీనియర్ సిటిజన్ హోమ్స్కు వెళ్ళిపోతారు. మీ నాన్నగారు మీ అమ్మగారు ఎవరో చనిపోయారని ఫోన్ వస్తుంది వాళ్ళకి. వాళ్ళు అక్కడి నుంచి క్రిమినేషన్ చాలా గ్రాండ్గా చేయండి, మేము డబ్బులు పంపిస్తాం.
హ్మ్.
వాళ్ళకు అప్లికేషన్ ఇస్తారు ఫిలప్ చేయడానికి.
ఓహ్!
ఏంటంటే పువ్వులు, ఫారెన్ పువ్వులు చల్లాలా, ఇండియన్ పువ్వులు చల్లాలా.
ఓహ్!
ఇండియన్ పువ్వులు చల్లితే ఒక రేటు, ఫారెన్ పువ్వులు చల్లితే ఒక రేటు. మేము అమెరికాలో ఉన్నాం, మా అమ్మ నాన్నకి ఫారెన్ పువ్వులే చల్లాలి.
హ్మ్.
అది తర్వాత చనిపోయిన తర్వాత ఆ దాన్ని ఏమంటారు, ఆ భస్మం, ఆ బూడిదని మీకు పంపించాలా, ఇక్కడ ఉంచాలా, లేదా లాకర్లో భద్రపరచాలా.
హ్మ్. హ్మ్.
బూడిద ఏం చేసుకుంటామండి అంటుంది వాడు పెళ్ళాం. ఆ బూడిదకుండే పవిత్రత వాళ్ళకి తెలీదు.
తెలీదు.
అదే హిందూస్కి ఎంత పవిత్రమైంది అది. అది తీసి ఆ బూడిద తీసి పవిత్ర జలాల్లో చల్లి అదంతా పెద్ద కార్యక్రమం. బూడిద మనం ఏం చేసుకుంటాం అన్నారు, దాని వాల్యూ వాళ్ళకి తెలియదు కాబట్టి మాకు బూడిద అక్కర్లేదండి. సరే, ఇంకా బ్యాండ్ మేళం కావాలా మీకు, సన్నాయి మేళం కావాలా, ఏ మేళం కావాలి?
హ్మ్.
ఏడవడానికి మనుషులు. అది బాగా నాకు నవ్వొచ్చిన విషయం ఏంటంటే, మీ వాళ్ళు చచ్చిపోయినప్పుడు ఏడవడానికి మనుషులు ఎంతమందిని పెట్టాలి అంటే వాళ్ళు కూడా హైర్ చేసుకుంటున్నారు, దొరుకుతున్నారు.
ఓహ్! ఏడవడానికి ఓహ్! ఇది గూడా ఉందా అమ్మా?
మనుషులు దొరికితే వాళ్ళు వచ్చి కూర్చొని ఏడుస్తారనమాట. అంటే మనిషి చచ్చిపోతే ఏడవాలి, అక్కడ కన్న పిల్లలే లేనిదే ఎవరు ఏడుస్తారు?
అచ్చా! ఆ!
అంచేత ఏడవడానికి కూడా మనుషుల్ని హైర్ చేసుకుంటున్నారు.
హుహు.
ఎంతమంది కావాలి, ఎంతమంది ఆడవాళ్ళు, ఎంతమంది మగవాళ్ళు, నలుగురిని పెట్టండి, ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు.
ఎంతమంది?
వాళ్ళు ఏదో చెప్తారు, దానికి వీళ్ళు ఏదో రేటు చెప్తారు, అది వాళ్ళు ఓకే అంటే వాళ్ళు మనుషులు కూడా అరేంజ్ చేస్తారు. అంటే కొన్నాళ్ళకి మన పరిస్థితి ఎలాగ వస్తుందంటే మనుషులు చచ్చిపోతే దానికి కూడా ఏజెన్సీలు ఉంటాయి. ఆ ఏజెన్సీ చెప్తే వాళ్ళు అన్నీ అరేంజ్ చేస్తారు, ఆ ప్రకారం వీళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే తలగోరు పెడతారు, అయిపోతుంది మంగళం అంతే
హ్మ్. అంటే అందుకనే అమ్మా చాలామంది ఆహ్, తల్లిదండ్రులతో కలిసున్న దానికి ఆ తర్వాత కలిసి లేని దానికి చాలా తేడా ఉంటుంది. అంటే కలిసి ఉంటే వాళ్ళను మన కళ్ళ ముందే చూస్తూ ఉంటున్నాం కాబట్టి వాళ్ళకేమైనా చిన్నది జరిగినా సరే, అరే!
ఉంటుంది. అవును,
మన బాధ్యత కదా అన్న ఒక ఫీలొస్తది.
ఫీలింగ్ ఉంటుంది, సహజంగా ఉంటుంది.
అక్కడ ఎక్కడో ఉంటారు కాబట్టి వాళ్ళకు తెలియదు కాబట్టి, కనిపించదు కాబట్టి మేబీ మీరు అన్నట్టుగా ఇవన్నీ జరుగుతాయేమో.
తెలీదు కూడా. అవును, కొంతవరకు కారణం కావచ్చు.
నిజమేనా?
కానీ ఎక్కడున్నా నీ మనసులో వాళ్ళ పట్ల ఒక ఫీల్ ఉన్నప్పుడు, వాళ్ళకి బాగా లేదన్నప్పుడు నువ్వు ప్రత్యక్షంగా చూసినా పరోక్షంగా నువ్వు ఉన్నా కూడా అయ్యో వాళ్ళకి బాగా లేదు అనగానే నీకు రకరకాల ఊహలు వస్తాయి. వాళ్ళు చాలా బాధపడుతున్నట్టు ఏడుస్తున్నట్టు నీ కళ్ళ ముందు కనబడుతుంటుంది.
ఉమ్.
అంచేత అవన్నీ కనపడినప్పుడు నీకు బాధ కలగాలి కదా.
అవును.
అంచేత దూరంగా ఉన్నంత మాత్రాన అది బాధ లేకుండా పోదు. ఆ ఎమోషన్స్ అనేవి లేకుండా పోవు. ఉంటే ఎమోషన్స్ అనేవి ఆ మనిషికి ఉంటే అది లేకుండా పోదు. ఎప్పుడెప్పుడు కలుద్దామని వాళ్ళు కంగారు పడతారు, రాలేకపోయామని బాధపడతారు.
ఉమ్.
ఎప్పుడు ఎమోషన్స్ ఉన్నవాళ్ళు.
ఉమ్.
అవేమీ లేని వాళ్ళు నువ్వు చెప్పినట్టు నాకు సెలవు లేదు, నేను మీకు ఇన్ని డాలర్లు పంపిస్తాను మీరే కానీ చేయండి అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎమోషన్స్ ఉండవు.
ఉమ్.
ఎమోషన్స్ లేక రాలేకపోవటం వేరు, ఎమోషన్స్ ఉండి రాలేకపోవటం వేరు.
లేకపోవడం వేరు.
రెండింటికి తేడా ఉంటుంది కదా, చాలా తేడా ఉంటుంది.
ఉమ్. ఇంకొకటమ్మా, బేసిక్గా అప్పుడు తల్లిదండ్రుల ఏజ్ ప్రకారంగా వాళ్ళు అక్కడికి వెళ్ళి పెళ్ళి అయిపోయిన తర్వాత వెళ్ళి పిల్లల్ని కంటారు.
అవును.
ఈ ఏజ్లో అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య అని చెప్పేసి పిల్లలతో మనవడు మనవరాలతో ఆడుకోవాలన్న ఆశ వాళ్ళకి ఎక్కువగా ఉంటది.
అవును.
వాళ్ళ పిల్లల్ని తీసుకురారు, పంపించరు.
అవును. అవును.
మీరు టచ్ చేస్తారన్నా కూడా వాళ్ళు టచ్ చేయనియరు ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళని. ఎందుకని ఇది?
ఇప్పుడు ఎక్కువ ఏం చూస్తున్నామంటే డెలివరీకి వీళ్ళు వెళ్తారు, ముసలాళ్ళు వెళ్తారు, వాళ్ళు డెలివరీకి ఇండియా రారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ పిల్లలు అక్కడ పుడితే, అమెరికాలో పుడితే అమెరికన్ సిటిజన్షిప్ వస్తుంది వాళ్ళకి.
ఓకే.
పుడుతూనే పుడుతూనే వాడు అమెరికన్గా పుడతాడు.
ఉమ్.
అంటే వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలు కూడా అమెరికాలో ఉండాలన్న ధ్యాస ఉంటేనే కదా. లేకపోతే డెలివరీకి రామ్మంటే ఎందుకు రావటంలా, మేము అమెరికాలోనే ఉంటాం, మీరే వచ్చి పురుడు పోయండి, ఇక్కడే మా పిల్లలు పుట్టాలి, ఇక్కడే పుడితే ఇక్కడ అమెరికన్ సిటిజనే అవుతారు.
ఉమ్. ఉమ్.
వాడు అమెరికన్ సిటిజన్ అవ్వాలని నీకు ఎందుకంత తాపత్రయం? వాడు పాతికేళ్ల తర్వాత వాడు మైండ్ ఎట్టుంటుందో, ఇండియా రావాలనుకుంటాడేమో, అప్పుడు కావాలంటే వస్తాడు, వాడికి కష్టం కదా, అప్పుడు అమెరికన్ సిటిజన్షిప్ అంటే కష్టం కదా, మా వాడు అమెరికాలోనే పుట్టాలి. అలాంటి పిల్లలు ఉన్నారు. అలాగే ప్రె ప్రజెంట్ జనరేషన్ అయితే అలాగే కంటున్నారు. చాలామంది పేరెంట్సే పిల్లలు డెలివరీకి వెళ్తున్నారు.
ఉమ్.
ఇంకోటి వి వియ్యపురాళ్ళ మధ్యన, వియ్యంకుల మధ్యన మంచి సయోధ్య. ఆరు నెలలు వీళ్ళు ఉంటారు, ఆరు నెలలు వాళ్ళు ఉంటారు. పిల్ల డెలివరీకి వెళ్ళిన తల్లిదండ్రులు ఒక ఆరు నెలల వరకు వీళ్ళు ఉంటారు, తల్లి తండ్రి.
ఉమ్.
ఆరు నెలలు అయిపోయాక వాళ్ళు వస్తారు, ఛార్జీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, వీళ్ళు ఇండియా వచ్చేస్తారు.
<chuckles>
ఎంత అండర్ అంటే వీళ్ళ మధ్యన అండర్స్టాండింగు కమర్షియల్గా నువ్వుంటావా నేనుంటావా అండంలోనే కానీ మిగతా విషయాల్లో లేదు.
ఉంటావా? ఉమ్.
ఇక్కడ సీనియర్ సిటిజన్ ఎన్ఆర్ఐల అసోసియేషన్ ఒకటి ఉంది ఈ ఊళ్ళో.
ఓకే.
ఆయన చెప్పాడు ఒకసారి, ఒక అరవై ఏళ్ల భర్త, అరవై అరవై ఐదో ఉన్నాయి ఆయనకి. ఆయన భార్య పిల్లలతో పాటు వెళ్ళింది, అక్కడే బాగుంది ఆవిడ, అక్కడే ఉండిపోయింది, ఆవిడ ఇండియా రాదు.
ఉమ్.
ఈయన్ని పిల్లలు రానియ్యరు, వాళ్ళ అమ్మకే టికెట్ కొంటారు కానీ ఈయనకి కొనరు.
ఓకే.
ఈయన ఏదో మిడిల్ క్లాస్ మనిషి, టికెట్ ఖర్చు పెట్టుకు లక్ష రూపాయలు అమెరికా వెళ్ళలేడు.
అందుకని ఒకసారి పిల్లల్ని అడిగట, నేనా పెద్దవాడిని అయిపోయాను, ఈ వయసులో వండుకు తినే ఓపిక లేదు నాకు, మీ అమ్మనైనా ఇక్కడ పంపించండి, ఏదో ఇంత ఉడకేస్తుంది తిని పడుకుంటాం, లేదా నన్నైనా అమెరికా పిలవండి, నేను కూడా మీ అమ్మతో పాటు కలో గంజి తాగుతూ అక్కడే ఉంటాను అంటే పిల్లల పిల్లాడు అన్నట్ట, నువ్వు ఇక్కడికి వచ్చేస్తే నా పిల్లలు అమ్మ ఎక్కడ చూస్తుంది నాన్న, నీ సేవే సరిపోతుంది కదా.
హ్మ్. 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 అంటే అమ్మ కేవలం పని చేయడం కోసం మాత్రమే.
అంతే అంతే, అదే స్వార్థం. పని చెయ్యాలి.
హ్మ్.
మా ఇప్పుడు వాళ్ళు ఒక కేర్ టేకర్నో ఒక ఆయానో పెట్టుకుంటే వాళ్ళకి బోలెడు ఖర్చు, ఒక జీతం అంతా వాళ్ళకే వెళ్ళిపోతుంది.
బోల్డు తక్కువొచ్చు.
అంచేత మనకి ఫ్రీగా వచ్చేది ఎవరంటే అమ్మ.
హ్మ్.
అమ్మని పిలిస్తే అమ్మ ఎగేసుకుంటే వెళ్ళిపోతుంది మనవాడిగా ఆడించుకోవడానికి.
హ్మ్. చివరికి అమ్మ వాళ్ళు మీరు జీవితంలో సెటిల్ అవ్వండి అని చెప్పేసి తీసుకెళ్తే పని మనిషిగా చేసేసి కూర్చోబెడుతున్నారు.
ఎంతోమంది అలాగా పని మనిషిగా చేసి వాళ్ళకి మళ్ళీ వెళ్ళిపోతామంటే వాళ్ళ పాస్పోర్ట్ అది ఇవ్వక చాలామంది ఉన్నారు అలాగా.
హ్మ్.
వాళ్ళు ఇష్టపూర్వకంగా వచ్చేసి పంపించేవాళ్ళు సరే, నువ్వు వెళ్ళడానికి వీలు లేదని బలవంత పెట్టి అట్టే పెట్టేస్తున్న వాళ్ళు ఎంతమందో. ఇక్కడ ఈ ముసలాయనకి జబ్బు చేస్తుంది, జ్వరం వస్తుంది, వాడు మీ నాన్నకి బాగాలేదురా పెడతానంటే వాడు పంపించరు.
అవును. హ్మ్.
అలాంటి వాళ్ళు ఎంత బాధపడతారు అసలు.
ఈ ఏజ్లో చాలా ఇంపార్టెంట్ కదా అమ్మ తోడు.
తోడు ఇంపార్టెంటే, కానీ కొంతమంది చాలామంది నా దగ్గరికి వస్తూ ఉంటారు, మా ఆవిడ అమెరికాలో ఉందండి, పిల్లలతో ఉంటుంది ఆవిడ, ఆవిడ ఇండియా రాదు, నాకు ఇంకో తోడు కావాలి.
హ్మ్. ఓకే.
ఏమయ్యా మీ ఆవిడ ఎందుకు రాదంటే, ఆవిడ పిల్లలతో ఉందండి, ఆవిడకి అక్కడే బాగుంది.
హ్మ్.
ఎంత బాగుండని కట్టుకున్న భర్త ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఆయనతో సంసారం చేసిన తర్వాత ఒక ఎమోషనల్ రిలేషన్ ఎందుకు లేదు నీకు ఆయనతో? అయ్యో ఆయన ఉన్నాడో లేదో, తిన్నాడో లేదో, పడుకున్నాడో లేదో, ఎలా ఉన్నాడో అన్న ఆలోచన నీకు ఎందుకు రాదు?
ఎందుకులే, ఎందుకు రావట్లేదు?
నువ్వు ఎన్ని కంఫర్ట్స్ ఉండని ఇన్నింటి వెనక అది కూడా ఉంది కదా. అంటే ఈ ఆలోచన కంటే ఆవిడకి కంఫర్ట్సే బాగున్నాయి అన్నమాట.
బాగున్నాయి.
మా ఆవిడ రాదండి,
రాదో రానివ్వరో రెండు.
అదే కారణం ఏదైనా కానీ కనీసం వీళ్ళు ఫోన్లో మాట్లాడుకున్నప్పుడైనా తెలుస్తుంది కదా.
హ్మ్.
ఆవిడ ఫోన్లో మాట్లాడినప్పుడైనా నేను ఇక్కడ చస్తున్నానంటే నేను రాలేనండి అంటది ఆవిడ.
హ్మ్.
పిల్లలు పంపలేదంటే తర్వాత సంగతి.
హ్మ్. హ్మ్.
అలా కొంతమంది ఉంటారు పంపని వాళ్ళు. కొంతమంది ఇక్కడ మన వాళ్ళతో ఆడుకుంటూ ఈ కంఫర్ట్స్కి అలవాటు అయిపోయి రాని వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఇక్కడ ఈ ముసలాయన ఈయన్ని తీసుకెళ్ళరు. పెద్ద ప్రాబ్లం ఏంటంటే భార్యాభర్త ఇద్దరు ఉంటే భార్య వల్ల ఎక్కువ ఉపయోగం ఉన్నాయి. ఇంటి మనిషి, పని మనిషి, వంట మనిషి, ఆల్ ఇన్ వన్లా చేస్తుంది ఆడది. ఈ మగాడికి ఏం చేత కాదు కదా మా జనరేషన్ వాడికి, వాడు ఊరికే కూర్చుంటాడు బుద్ధ విగ్రహాలు.
కూర్చొని హ్మ్.
వాడు కూర్చొని ఎందుకు మనకి వేస్ట్ క్యాండిడేట్ ఫుడ్ దండగా. అమ్మ అయితే అన్ని పనులు చేస్తుంది, ఇంత అన్నం పెడితే ఆల్ ఇన్ వన్లా పనికి వస్తుంది.
ఆ!
అంచేత తండ్రి రకాల అందరికీ తల్లే కావాలి.
హ్మ్.
ఇదే తల్లికి నా వయసు వచ్చాక డెబ్బై ఏళ్ళు దాటాక అటు పెట్టుకుంటారా?
పెట్టుకో.
పెట్టుకోరు. ఎందుకని? ఆవిడ మళ్ళీ ఓల్డేజ్ హోమ్ పెడితే మళ్ళీ డబ్బులు కట్టాలి అక్కడ.
ఆవిడకి తిరిగి హ్మ్. అవును.
అంచేత ఈవెన్ అప్పుడు ఇండియా పంపించేస్తారు. ఆవిడకి కన్ను నొప్పో కాలు నొప్పో వస్తే ఇండియా పంపించేస్తారు. ఇక్కడ మెడికల్ ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ అని.
హ్మ్.
అంటే మీ అవసరం వరకే ఆవిడ అట్టు పెట్టుకుంటారు. మీ అవసరం తీరిన తర్వాత వేస్ట్ పేపర్ లాగా విసిరి పారేస్తారు.
విసిరి పారేస్తారు.
ఆలోచన వెళ్ళే తల్లిదండ్రులకి ఎందుకు ఉండట్లా? మా అబ్బాయి రమ్మన్నాడని ఎగేసుకుంటూ వెళ్తున్నారే కానీ ఇప్పుడు మీరు ఓపికగా ఉన్నారు కాబట్టి రమ్మన్నాడు.
హ్మ్.
ఇదే ఇంకో ముప్పై ఏళ్ళు పోయిన తర్వాత మీకు డెబ్బై ఏళ్ళు వచ్చాక మిమ్మల్ని రమ్మంటాడా?
అబ్బ!
రమ్మంట కదా. ఆలోచన మీకు ఎందుకు రాదు? అసలు ఆలోచన వస్తే అడుగు దాటి పెడతారా వాళ్ళు? వెళ్ళరు కదా.
హుహు. వెళ్ళరు.
అంచేత పిల్లలకి ఎమోషన్స్ అనేవి ఎప్పుడైతే తగ్గిపోయాయో, తల్లి బిడ్డల మధ్య బంధం కంటే కూడా కమర్షియల్గా అంటే నువ్వు వస్తే నాకేంటి ఉపయోగం అన్న ఆలోచన పిల్లలు.
అంటే తల్లిదండ్రులే
అలా అందరూ పిల్లలు అలా ఉన్నారు అంటలేదు నేను, అలా ఉన్న పిల్లల గురించే మాట్లాడుతున్నాను. ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళంతా నా మీద యుద్ధం చేస్తారు, మేమంతా ఇలా ఉన్నాం.
అదేలేండి, అంటే తల్లిదండ్రులు కొంచెం ముందుగా మారాలి. అంటే దూరంగా పంపిస్తున్నప్పుడు వాళ్ళ వాళ్ళ బంధాలు ఎంతవరకు స్ట్రాంగ్ గా ఉంటాయి ఉండవు అనేది ఒకసారి ఆలోచిస్తే వాళ్ళ కెరియర్ ఏమో కానీ వీళ్ళు తల్లి పేరెంట్స్
మారాలి. అవును కెరియరే మీరు ముఖ్యము అనుకుంటే రేపు పొద్దున వృద్ధాప్యంలో వాళ్ళు తోడు రావాలన్నది ఆశ పూర్తిగా తుడిచిపెట్టుకోండి. అసలు ఆ విషయం ఆలోచించకండి. మేము ఓల్డ్ ఏజ్ హోమ్ పోతాం, మా బతుకు మేము బతుకుతాం, వాళ్ళ భవిష్యత్తే మాకు ముఖ్యమంటారా, పంపించేయండి. పంపించేసాక మళ్ళీ మాకు అవసరమైనప్పుడు రా అంటే రారు. అది అది గుర్తుపెట్టుకోవాలి కదా.
బంధాన్ని కట్ చేసుకోవాలనుకుంటేనే పిల్లల్ని అబ్రాడ్ పంపించాలి.
మీరు మాకు సంబంధం లేదనుకోండి, మీ మీ జీవితం ఓల్డ్ ఏజ్ హోమ్ లో నడుపుతారో మీ జీవితం అయినట్టు మీరు నడుపుకోండి. మళ్ళీ వాళ్ళు రావాలి అనే ఆశని మొదటే తుంచుకుని పంపించండి.
రైట్.
కానీ మేము రమ్మంటే రావాలి, మేము పొమ్మంటే పోవాలి, మేము పో అంటే అమెరికా వెళ్ళిపోవాలి, నువ్వు రా అంటే అమెరికా నుంచి వచ్చేయాలనుకోవడం కూడా వచ్చేస్తుంది కదా అది. వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇష్ట ఇష్టాలనేవి కొన్ని ఉంటాయి. పాతిక ముప్పై ఏళ్ళు వచ్చి అమెరికా వెళ్ళాక వాళ్ళ ఇష్టాలు ఉంటాయి. వాళ్ళకి ఇష్టమైతే ఉంటారు, కష్టమైతే లేదు. వాళ్ళ ఆలోచన కూడా మనం విలువ ఇవ్వాలి కదా. అది పోయి ఇప్పుడు మేము వృద్ధులు అయిపోయాం వచ్చేయండి అంటే ఎందుకు వస్తారు? రారు. వాళ్ళ ఇష్టం వాళ్ళది అంతే.
రైట్. Thank you అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.